సపోజ్ హైదరాబాద్ కూడా నీకు కావాలి, హైదరాబాద్ కూడా కావాలంటే ఏం చేయాలి? బోర్డని గవర్నమెంట్ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములలో చూసి ఒక సిటీకి ఓ 4 దిక్కుల్లో 5 దిక్కుల్లో మరి ఒక్కటి కాకపోతే 10 కట్టు చెరువు మరి అర్థం చెప్పాలి. 10 కట్టి హైదరాబాద్ మంచి వాతావరణం కొత్త కట్టుకో. ఇవాళ ఒక దుర్గం చెరువులో కనుక నువ్వు FTL ఇది బఫర్ జోన్ అని చెప్పి బెంగళూరు కొడితే నాకు తెలిసి కొన్ని వేల వేల కోట్ల రూపాయల బంగ్లాలు కూడా ఉండాలి. ఇనార్బిట్ మాలానే ఉన్నది, అవి నీ వేల కోట్ల రూపాయల విలువైనటువంటి బంగ్లాలు నువ్వు నీకు కూల కొడతా అని చేస్తా అంటే ఈ డిస్ట్రక్షన్ ఎవరైనా అలౌ చేస్తారా చెప్పండి? ఇప్పుడు వాళ్ళు ఇనార్బిట్ మాలు లోన్ అయితే తీసుకుంటారు కదా. అంతిమంగా నువ్వు కూలగొడితే నేషనల్ దేశ సంపద ఎక్కడ పోతుంది? వాళ్ళు అప్పు తెచ్చుకున్న వాళ్ళు ఆ బ్యాంకులో పోవాలి, ఎవరు లాస్ కావాలి? కనీసం ఆ సోయతో ఖచ్చితంగా ఉండాలి కదా. ఇవాళ వాటికనే చిన్నది అదేమన్నా ఇట్లా తీసి ఇట్లా పక్క పెట్టడానికి అనేక రకాల సంక్లిష్టమైనవి ఉంటాయి. దానికి కోర్టులు కూడా ఇలా సుప్రీంకోర్టు చెప్పింది బాధ్యత ఏమన్నా అంటే తాత జాగీర్ లాగా ఎట్లా పడితే అట్లా, ఎప్పుడు పడితే అప్పుడే, ఏది పడితే అదే కూలగొట్టే అధికారం మీకు ఎవడిచ్చిందా అని కోర్టు. పర్యావరణాన్ని కాపాడేటోడు, తెలంగాణ ప్రజల మేలు కోరేటోడు, మేలు కోరే ప్రభుత్వం ఎట్లా పనిచేస్తారని చెప్పండి. అంటే ఎంత ద్వేషం ఉండాలి, ఎంత ద్వేషం ఉండాలి, ఎంత కక్షపూరితంగా ఉండాలో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. నేను ఏమంటున్నా, నిజమా కాదా చూసే మనం చెప్తున్నా. టీవీ ఛానళ్ళు కావచ్చు, పేపర్లు కావచ్చు, లేకపోతే ఈ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇవాళ టీవీలలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు కావచ్చు. ఇది తప్పైతే నేను ముక్కులేని రాస్తాను, ఇది తప్పైతే ముక్కులేని రాస్తాను. ఇవాళ మీరే అంటున్నారు ఇది 1981 ఎప్పటి సర్వే నెంబర్ మొత్తానికి మొరపెట్టుకోగా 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 ఇవాళ SNDP కింద మీకు నీళ్లు డైవర్ట్ చేయడానికి ఒక కాలం వచ్చింది. ఇవాళ మీరు అంటున్నారు ఒక్కనాడు కూడా మాకు ఇప్పుడు నీళ్ళ ముంపు గురైతుంది అంటే బాధ మాకు లేదు సార్ అంటున్నారు. ఈ కాలు ఎప్పుడైనా వాడాలంటే ఇంకా ఈ కాలు వచ్చిందంటే మాకు ఇంకా వరద గట్టి వర్షమే పడదు అంటారు. గట్టి వర్షం పడితే కూడా ఇవాళ నీళ్లు మాకు బాగా తెలియపోయేట్టు ఆస్కారం ఉందంట. ఇక్కడ వచ్చి నువ్వు ఇప్పుడు ఇవాళ చూసిపోయిననుకో, చూసిపోతున్న భయం అవుతారు. నోటీస్ పక్క పెట్టు, వాళ్ళు వచ్చిందంటగా అమ్మ వీళ్ళు రాబందులు లెక్క వచ్చింది, వీళ్ళకు నీతి, వీళ్ళ నీతి లేట, నిజాయితీ లేట, వీళ్ళకు మానవత్వం కూడా లేట, వీళ్ళు ఏమైనా చేసిపోతున్నాడు అని చెప్పి భయం అయితే ఇవాళ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడే పరిస్థితి వస్తే కంచే చీరలు వేస్తే ఎట్లుంటుంది చెప్పండి మీరు. ఇవాళ మనం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక పోలీస్ స్టేషన్ పోతాం, మాకు భూమిలో అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక కలెక్టరేట్కి పోతాం, ఎంఆర్ దగ్గరికి పోతాం, మాకు అన్యాయం జరుగుతుందని కోర్టుకు పోతాం. కోర్టుకు పోవద్దని చెప్పి సాటర్డే సండే కోర్టు సాటర్డే ఉండదు, సండే ఉండదు. అంటే సాటర్డే సండే కోర్టు ఉండని రోజు చూసుకొని ఫ్రైడే నాడు రాత్రిపూట జమ చేసుకొని దొంగల లెక్క దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే వీళ్ళు సమాజం మేలు కోరే వాళ్ళ వీళ్ళు మనల్ని ఇబ్బందులకు గురి చేసే వాళ్ళు ఆలోచించారు. ప్రభుత్వం ఎప్పటికైనా చేస్తుందా? ప్రభుత్వానికి ఉండే లక్షణం ఏంటిది? కుటుంబం మీద తండ్రికి ఎట్లయితే దీన్ని బాగు చేసుకోవడానికి కాంక్ష ఉంటుందో, తండ్రి పాత్ర తల్లి పాత్ర పోషించేదే ప్రభుత్వం, అవునా కదా? ఎలా ఈ రాష్ట్రానికి తండ్రి ఎవరు? ముఖ్యమంత్రి. ఈ దేశానికి తండ్రి ఎవరు? ప్రధానమంత్రి, ప్రభుత్వం. కానీ ఏ తండ్రి ఇవాళ మనల్ని కాపాడను, గా తండ్రి నథింగ్ మీరు పోండి, దాడి చేయండి, కొంచెం కూల్చేయండి అని చెప్తే వాళ్ళు కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా వాళ్ళు ఇంకా విస్తృతంగా చేస్తే ఎట్లుంటుందో మీరు ఒకసారి చెప్పండి. కోర్టుకు పోతాం, అది వేరే విషయం, కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నేను అంటున్నా, మీరు నిశ్చింతగా ఉండండి, మీరు నిశ్చింతగా ఉండండి. ఇక నాలాంటి వాళ్ళు ఉంటారు తప్పకుండా. ఎందుకో కానీ నాకు ఆ చిన్నప్పటి నుంచి అదే అలవాటు, మళ్ళీ ఇప్పటిదాకా కూడా అదే అలవాటు. నేను ఇప్పటికి వస్తున్నా, చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడుతున్నాం, తర్వాత రాజశేఖర్ గారితో కొట్లాడుతున్నా, ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కొట్లాడే పరిస్థితి కూడా నాకే వచ్చింది. అయితే నేను దీన్ని అదృష్టంగా భావిస్తాను, బాధపడుతున్నాను.